ఇది ఏళ్ళ పొద్దుగాలనే లేచింది, ముగ్గెత్తాంది. నేనే పొద్దుగాల లేచింది అనుకున్నా, ఇది నాకంటే పొద్దుగాల లేచింది కదా. అక్క, అబ్బా, ముగ్గు మొత్తం వేసినవానే? నేనేయాలా?
ఏత్తవానే? సరే, పక్క కలర్లే. ఇగో ఇదేమో వాటికేయి, ఇగో మధ్యలోనేమో ఆ గ్రీన్ కలర్ అయ్యి. సరేనా?
అబ్బా అక్క, ముగ్గు మంచిగా వేసినవే, ఎక్కడ నేర్చుకున్నావు? ఇది అయిపోయినాక మా కాడ కూడా వేద్దాం, సరేనా?
అవు కానీ నువ్వు తానం చేసినావా ఇయ్యాల?
ఏమైంది అక్క, గట్లనే పడితివి?
నువ్వు నడు వీడికెళ్ళి, నడువే. నువ్వు తానం చేయలేదు, మళ్ళీ నా కాడికి వచ్చి ముగ్గేస్తాను నువ్వు. ఆ? నీ పాపం అంతా నాకు దాకుతుంది, మళ్ళీ నీ ఇంటికాడ కూడా ఏమంటారా నన్ను? ఉన్న పాపం అంతా నాకు దాకడానికి పోయా సపడేక.
అక్క, నువ్వు బాగా మాట్లాడతాను. ఏ పోనీ ఒక్కతే కష్టపడతానని ముగ్గేసటానికి అత్తే నీకు గింత మీరు ఎందుకు అక్క?
ఏందే, నేను కట్టబడతా అంటే చూడలేక వచ్చినావా నువ్వు? నీ ప్లాన్ నాకు తెలియదు అనుకుంటానవా? ఈడ ముగ్గేసి నీ కాడ కూడా వేయించుకుందామని వచ్చినావు.
ఏందే నువ్వు బాగా మాట్లాడతాను, నాకు ముగ్గేయరాదని నీకు చెప్పినానే?
ఏందే ఊకున్న కొద్ది నోరు బాగా లేస్తాంది నీకు? నిన్ను ఎవరు రమ్మన్నాడు వీడికి? నిన్ను రమ్మని చెప్పిండా? ఎందుకు వచ్చినావు వీడికి? నాడు వీడికి వెళ్ళి నువ్వు.
ఈ అబ్బ, నువ్వు మాటి మాటికి నడు నడు అంటాను, నీ జాగిరానే ఇది?
అవునే, నా జాగిరే, పిలువని పేరంటానికి వచ్చావు.
నేను పిలువని పేరు వచ్చిన? నీ అబ్బ, నువ్వేమనుకుంటున్నావే?
దొంగ పొట్టిదానా.
నీ గంగ ముగ్గు వేస్తానని ఆగుతలేవు మొత్తమే.
నా బంగారం తోటి ముగ్గు గంగ పాలు చేసినావు గానే.
మళ్ళీ వేసుకోమన్నా, ఎందుకు పొమ్మన్నా ఊకే?
నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు ఎందుకు వచ్చావే నువ్వు వీడికి? నీ మీద మన్ను పోసి దుమ్ము పోసి.
గంగ ముగ్గు వేస్తానని భూమి మీద ఆగుతలేదు. ఈమె గంకేసిందట, ఆడికి వచ్చి వేయబడుతుందని నన్ను పిలుస్తానవా?
అవును కాదు, నువ్వు అందు పిలుస్తలేవా నా మరి? అందు పిలుస్తలేవా? నీ కాడ ముగ్గు వేయించుకోవడానికేగా ఆయన పిలిచేది నువ్వు.
అంటే నేను ఇప్పుడు ముగ్గు వేయలేదా ఈడ?
ఏం వేసినావే నువ్వు?
అక్క, ఇద్దరం కలిసి చేసుకుందామని అడిగినా తప్ప నాది?
ఎందుకు అడుగుతావు నువ్వు? నువ్వు ఎందుకు అడుగుతావు? ఎందుకు వచ్చినావు నా ముగ్గు కాడికి? ఎందుకు వచ్చినావు నువ్వు నా ముగ్గు కాడికి?
నువ్వు ఎందుకు కొడతావు నన్ను?
నా ముగ్గు అంతా నాశనం పాలు చేసినావు కదా, నీ మీద మన్ను పోసి దుమ్ము పోసి.
ఒక్కతే వేసుకుంటాంది నా అక్క, పాపం సాయం చేద్దామని అత్త గిట్ల వేస్తావానే? ఉండు నీ ముగ్గు.
వద్దు. చెప్పు. నా ముగ్గు అంతా నాశనం నాశనం చేస్తాను. నువ్వు నీ ఇంటికి నువ్వు పోవే. నువ్వు నీ ఇంటికి నువ్వు పోవే, నీ ఇంటికి నువ్వు.
నువ్వానే, నీ సంగతి చెప్తాగు. నువ్వు 10 సార్లు ముగ్గేసినా 10 సార్లు చెడగొట్టకపోతే నేను ఎప్పటినా చూడు.
దొంగ పొట్టి, పొద్దుగాల లేచి బంగారం తోటి ముగ్గు వేసుకుంటే నాశనం పాలు చేసింది. దీని మీద మన్ను పోసి దుమ్ము పోసి ఏ నాశనకాలం పుట్టిందో దీని కానికి.
కాళ్ళు తల.
కంకుడే కంకుడు. పోరు ఏం చేస్తున్నావు? పోరియా, ఏ ఇట్లా తలకైతే పని చేస్తున్నానే. ఏసినందుకు మళ్ళీ పెద్దలేదు ముగ్గు. సప్పుడు చేయవు. ఏమైందా ముఖం అంతటా పెట్టినావు?
నీ మరదలు వచ్చింది, నా సందులో నేను ముగ్గేసుకుంటా అంటే మొత్తం ఖరాబ్ చేసిపోయింది అది. దాన్ని ఏం అన్నది లేదు, నేను ఏం లేదు.
ఏంది మరదలు ఖరాబ్ చేసిందా? దానికి రోగం వచ్చింది, మన ఆకిట్లనే ఎత్తివి. దానికి వీలు.
ఇంకా దాన్ని పిలుస్తానా నన్నుడితోని? నేను పిలవనే పిలువా, నువ్వే పిలుచుకోపో.
నువ్వు కూడా దాన్ని ఏమన్నా అన్నమైందే?
నేనేమన్నా దాన్ని? నేనేం అనలేదాన్ని. అదే రంకుల్ది గెలిగించుకొని కయ్యం పెట్టుకుంటుంది, నువ్వే పిలుచుకోపో.
సరే నీ మిళ్తావు. ప్రతి పండుగకి ఇదే లొల్లి, అచ్చరికి లేని చేస్తారు. నీ మిళ్తావు దాన్ని. ఏ మరదలు, ఏ మరదలు, ఏ మరదలు ఇట్లా.
అదిగో తలకాయ కాళ్ళు.
తలకాయ కాళ్ళు మా తెచ్చుకున్నాం కానీ ఇంకా ముగ్గు ఆకిట్లేస్తే ఎందుకంత మలిపేది నువ్వు? ఇక్కడ తలకాయ ఉన్నదా?
ఏ ఆ ముచ్చట వదిలిపెట్టు బావా, ఇది నాకోసమే తెచ్చినవా?
ఏయ్ నా తలకాయ ముట్టుకోకే నువ్వు. ఏ షేది
అరే ఇంకా ముగ్గు గురించి అడిగితే ఈ తలకాయ నా కొరకు తెచ్చినా అడుగుతుందా ఇది?
అడుగుతుంది గట్లనే, తిండికి మరిగింది ఎట్లుంటది?
అవి చూసినా బావ ఎట్లా మాట్లాడుతుందో అక్క. నేను నా సందన నేను ముగ్గు తీసుకొని వచ్చి వేసుకుంటా అంటే ఇక రాయేష్ ముగ్గేద్దామని పిలిచింది. ఇక నేను అక్క పక్క కూర్చుండి కలర్లు కలుపుతా అంటే నువ్వు తానం చేసినావా అనే బోటి, నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు నడు అని అన్నది.
ఇది మాట మారుతుంది, మాట మారుతుంది ఇది.
ఇక బాధ అనిపించదా చెప్పు, కోపం వచ్చింది. ఇంతటి దానికి అట్లా అంటది అక్క నన్ను. పెద్దదాయ కొంచెం ఓర్చుకోదా.
నేనేమన్నానే నిన్ను? గిట్ల మాట మారుతుంది ఏంది అది?
ఏమో అంటుంది కానీ మరి
ఏమంటున్నాడు, నీ జాగిరా ఇది అంటుంది.
నేనంతా దొంగ అయిపోయాను ఇది.
కొడదాది బావా. అయ్యా
నేనేం అనలేదు దాన్ని, అదే నాకు కాడికి వచ్చింది.
నా ముక్కు కూడా వేసుకొని లేదు, నన్ను కొట్టింది.
ఎడకు మరదలు ఎడకు. అవునే పండుగోలే ఇంటి ముందట ముగ్గు వేసుకుంటే ఎంత మంచిగా ఉంటుంది. గట్ల వేయచ్చా నువ్వు? నువ్వు భలే ఉన్నాయి.
నువ్వు నా మీద తిరగబడతావేంది నాకు అర్థం కాదు.
మరి ఆమె ఏడలు పట్టే కానీ నువ్వు ఎందుకంటావు?
ఏడితే అన్ని నిజాలు అయిపోతాయా?
జరగని పోయినాడు.
దొంగ పుడితే దొంగ పుట్టి
చూసిన బావ ఎట్లా పడుతుందో. ఇక బావ ఆ కూర అయితే కొద్ది అంత వంపు.
పంపిస్తాడే మీ బావ, మంచిగా కొట్టి పంపిస్తాడు, అనుకొని తిందువు. బద్ద కూడా బయట పండియా పోరి ఏమనుకుంటావో. ఏ నువ్వు రా ఇంట్లో రా.
అది ఎట్లా రాదో నేను చూస్తా. ఆ కూర నా కాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వచ్చేటట్టు నేను చేసుకుంటా కదా.
మళ్ళీ గిరి నిలబటే ఇంకా కట్టలేసి పోయాంట పెడితే కాదా? కవరి చేయాలి తలకే.
కాదు దాని ముందు నన్ను తిడతావా చెప్పు? దాని గురించి తెలియదా నీకు?
అరే తెలిసిన దాని గురించి కానీ ఇతను ముఖం ముందట అంటావా అనే?
అంటే ఏమైతుంది? తప్ప చేసాది, నన్ను తిడితే కొడతా నిన్ను.
ఓలన్నారు కానీ ఈ ముఖం ముందట కానీ పోనాడు.
సరేగానే ఎంత పెట్టినావు ఈ తలకాయకి?
700.
700 రూపాయలా? బాగా పెట్టినావు పైసలు నువ్వు. వాటికెంత?
అది కాదే పిసాని, తలకాయ కొంటే కాలు కూడా ఇస్తారే దాంతో.
అవునా? రెండు 700 అంటే సరే నయమేతి.
మరి ఏందనుకున్నాం మనం అంటే అగ్గ ఉన్నక్కడ దెబ్బ వచ్చినా కానీ మునుగు లేదు మనం.
సరే కానీ అబ్బా బొక్క వలగకుండా కొట్టు కొట్టేటప్పుడు ఇవాళ దవడకేసి కంకాలే.
మా కంకుతు కానీ మెల్లగా కంకు, అంత కంకి కంకి నీ దవడ దగ్గర పడ్డా అనుకో మళ్ళీ దాకా నాకు సాధ కాదు.
జోకులు వేసినా కానీ మాదాలు నడువు.
సరే కానీ పో, అంటు పెట్టుపో.
అత్తమ్మ ఏం చేస్తాను?
ఏ బుచ్చక్కతను మాట్లాడుతాన్నా.
తిన్నావా?
తిన్నా.
అయితమే కానీ నీ పెద్ద కొడుకు మేక తలకాయ తెచ్చిండు కదా.
అయితే ఏంది, పండుగ పూట ఎవరైనా తెచ్చుకుంటారు.
పండుగ పూట ఎవరైనా తెచ్చుకుంటారు, నేను దానికెందుకు అద్దంట. కానీ నేను పిలిచిండా మరి?
పిలుస్తాడు, పిలువడా? పిలిచినా పోతా, పిలవకున్నా పోతా. ఆడేమన్నా పరాయవాడా? నా కొడుకు కాదేంది?
నీ కొడుకే కాదని నేను అన్ననా కానీ నన్ను అయితే పిలవలేదు. మరి నిన్ను పిలిచిండా అని అడుగుతానా.
చూస్తాను బుచ్చక్క, దీన్ని ఏమన్నా ముచ్చటేనా? నన్ను పిలుస్తాడు కానీ దీన్ని ఎందుకు పిలుస్తాడు? అవునే, పొత్తుల గిట్టు ఉన్నారేంది నిన్ను పిలిచటానికి? నువ్వు ఏర్వాడు ఎన్నేళ్ళు అవుతుంది?
2 ఏండ్లు.
మరి ఇక నిన్ను ఎందుకు పిలుస్తాడే? ఏమో.
అది కాదత్తమ్మ, నేను ఉన్నదే ఒక్కదాన్ని, నీ కొడుకేమో బొంబాయిలు ఉండే ఇంకింటికి రాకపాయే. నేను ఒక్కదానికి ఏం కూర వండుకోవాలి, ఏం తినాలో చెప్పు. నేను బావని నోరు తెరిచి ఇంతంత కూర కొట్టినాక పంపి బావా అని అన్న. అందుకు నీ పెద్ద కోడలు ఏమన్నది ఎరికేనా? ముక్క కాదు కదా దాని బట్ట కూడా బయట పడేనన్నది. నేను ఎవరిని అడిగినా చెప్పు, నా అక్క నా బావనే కదా నేను అడిగింది. దానికి గంత మోరెందుకు చెప్పత్తమ్మా?
గంత మాట అన్నదానే?
నోరు తెరిచి అడిగినా.
అట్టు కొంచెంది కాదా మరి, నువ్వెందుకు అడిగినావు దాని ముందట? ఓ పావు కిలో అంత తెచ్చుకుంటే అయిపోవుగా.
ఒక్కదాన్నే ఉన్నా, ఏం తెచ్చుకోవాలని తెచ్చుకోలేదు అంతే.
శాస్త్రం ఉంది కదా, 33 జుట్లు కూడా ఉంటాయట కానీ 3 సికలు కూడా ఉండయట. అన్ని మార్చదా అది?
అంటే అది ఒక్కతే బావని మారుతుందా, మనకు మారవరాదా? అయితమాయ కానీ పండుగకు తిందాం రా అని పిలిచిందా, పిలవలేదా?
నన్ను ఎడ పిలిచిందే, పిలవలే.
అది నిన్ను పిలవది, నన్ను పిలవది, దానికి ఒక్కదానికే సాలదు. కానీ నడు నేను మాట్లాడతా.
మంచిగా గీకు.
గీక్తానా? కాదు, ఇది కవరియపోతే ఏంది అంత అట్టే అండుకుంటే అయిపోవు కదా.
అట్లా తింటా వాళ్ళన్నా, అట్లా తిన్నావు అనుకో ఎంటికలతోటి దొడ్డి కెడుతుంది, ఉరికి ఉరికి నేరు పడతావు. కొద్దిగా బుద్ధి లేదు నీకు. ఇట్లా కవిరించడం అనుకో తెల్లగా అయితే మంచిగా మటన్ లెక్క, అప్పుడు వండుకుంటే మంచిగా ఉంటుంది.
భలే పుట్టించురు పో కవరిచ్చుడు.
మరి ఇట్లే నీకు పట్టు.
ఛీ!
సీ అంటే నువ్వు అండ తింటావు మంచిగా కమ్మగా ఉన్నా అనుకుంటా.
తింటా.
ఎంటికలకి ఎంటికలు తింటుందట. ఇగో ఇట్లా కవిరిస్తే మంచిగా తెల్లగా అవుతుంది, మంచిగా కడిగి కొట్టుకుంటే మస్తు ఉంటుంది. అట్టుగానే అనుకుంటా తినుడు అంటే.
కానీ
అదైతే గీకు తెల్లగా గీకు మంచిగా.
గీక్తానే.
ఇంకా రెండు ఉన్నాయా ఆడ?
ఇది నాకు గీకత్తలేదు.
తింటావు దొడకేసి కంకుతా అంటిగా పొట్టు పొట్టు.
కంకుడే తెలుసు మరి, నాకు గీకు తెలియదు.
కంకి కంకి ఆ దవడలు పొడగొట్టుకున్నాను అనుకో, ఇక పనులు పెట్టించరైతే నీకు.
మాజాలు ముచ్చట ఆపి తొందరగా కానీ, ఏమో ఆకలి అయి పాడైతుంది నాకు.
కవిరిస్తే కానీ గల్లి ఇంటికి పోయి బొక్క కత్తి అడకరా నడు, కవిరిచ్చరు అయిపోయినాడు ఓ.
అడకత్తావు.
పండుగానికి ఇంత మంచి ముగ్గు ఎత్తే ఎవతో జలిపేసిందేమే దీని కండ్ల మానవాడా, యువత ఓర్వలేకనే జలిపేసింది ముగ్గును.
ఎవ్వతో ఈడికొచ్చి ఎందుకు చేర్పెత్తది? అక్కకు ముగ్గు మంచిగా ఏ రాలేదని చేర్పింది, సప్పుడెక్కపోయింది. దానికి అప్పుడప్పుడు పిసలేవదా?
దీనికేం పిస వచ్చింది? వేసిన ముగ్గు జలుపుకుంటారా?
దానికి తెలియలేదు మనలేదు నడు.
అయ్యో, నువ్వు ఆయనతే లేదా ఆయన ముగ్గు?
ఏ నేనేం వేయాలి అత్తమ్మ, నాకు వేయ బుద్ధి కాలే. నీ కొడుకు పోయి అక్కడుండే, నేనేమి ఇక్కడ ఉంటి. ఇక నాకు పండుగ పండుగ లెక్కలేదు అత్తమ్మ, మనసుల వల్లే, అందుకే వేయలే.
ఏంది కొడుకు అక్కడ ఉంటే ముగ్గు వేసుకోరా పండుగ గోలాకిట్లా? ఇది ఎక్కడ నడకనే నీ నడక పాడుగాను. ఒక్కడొక్కడు దేశం పోయి 2-3 ఏళ్ళ దాకా అత్తలేడు. ఇంటికాడ ఆడిది సింగారం చేస్తలే పని. భీమా తలకాయ తెచ్చినావురా పండుగకు?
అవునవ్వా.
ఏం పని రాగా తలకాయ ఎందుకు తెచ్చినావు? రోకిలంత చికెన్ కొట్టించుకొస్తే అయ్యపోవుగా ఈ ధరకు.
అవ్వ నాలుకనో రుచి కూడా పట్టే కష్టపడద్దాం అనేది కడుపు నిండాలని పడుతుంది. ఎట్టనే కష్టపడితేనే కానీ నాలుక రుచి దొరుకుతుంది, కడుపు నిండుతుంది. అవ్వ నువ్వు కిలో చికెన్ తెత్త అయిపోవని పడుతుంది.
ఏ నువ్వు ఊకుండా అత్తమ్మ. బావా నువ్వెంత మంచోనివి, మంచిగా తలకాయ కూర తెచ్చినావు. ఇక నా మొగడు ఉన్నాడు, ఏం తీసుకురాడు.
ఆడు మంచోడు అంటే బొంబాయి పోయిన ఆడే బొంబాయి పోయి నా కొడుకు అరవ కష్టపడుతుండు. ఆడక్కడ కష్టపడితే నువ్వు ఇక్కడ కాపాయం చేస్తున్నావు.
అబ్బో ఇది మళ్ళీ ఎటో పేడయ్యేటట్టున్నది కదా. ఓ అత్తమ్మ, నేను ఇంతకుముందే చెప్పినా కదా నాకు ఒక్కదానికి తెచ్చుకోబుద్ధి అయితే లేదు అత్తమ్మ, ఏం తినాలని. ఇప్పుడు నేను పోయి తెచ్చుకొని తింటే ఆగ చూసినావా, గది నడింట్లో కూర్చొని రెండు చేతులు తింటాంది మొగలు లేకున్నా అని అనుకోరా, అందుకే నేను తెచ్చుకోలే.
ఓ బాగే ఏమనకు అవుతా తీ పిల్ల. సరేగానే ఏందవ్వ గిట్లా వచ్చిర్రు?
నువ్వు తలకాయ తెచ్చి కదిరిస్తాను, నువ్వు విలువకుండా నేను వచ్చిన ఇది ఎందుకు వచ్చింది అన్నట్టు అవ్వ నువ్వు ఎందుకు వచ్చినావు అన్నట్టు మరి పోన్నారా?
ఏ అట్లా కాదవ్వా, నువ్వు అత్తరా కానీ మరదలు వచ్చారు మళ్ళీ నా పెన్నం పెద్ద పులి ఎత్తావు మన గట్లనే.
సరే అత్తమ్మ, నువ్వు నీ కోడలు నీ కొడుకే తినురు, నేనేం తినా, నేను మా అవ్వగారింటికి పోతా.
ఎటు పోతున్నవే?
మా అవ్వగారింటికి.
ఆ నిన్నాడు ఎవరో రమ్మని జాబులు పంపిర్రు.
మరి ఏం చేయమంటాను అత్తమ్మ, నాకెవరు ఉన్నారు ఈడ? నేను మా అవ్వగారింటికి పోతే మా తాత ముఖం మీదనే అంటాడు, కూర తెచ్చుకొని చేతగాక ఈడి దాకా వచ్చినవా అని.
ఏ ఆగు మరదలు, ఏడకేడకు. ఏ అవ్వ రాంతి ఏమో రాని కానీ నా పెన్ను ఏమన్నా అంటుందో మన. సరే కానీ మరదలు నువ్వు కొద్దిగా అది ఏమన్నా అన్నా కానీ కొద్దిగా ఓపుకోవట్టు. నువ్వు అదోటా నువ్వు ఒకటా లొల్లి ఆడేయకురు, మళ్ళీ నా దిమాగ్ ఖరాబ్ అయితే.
సరే నేనేమన్నా.
తలకాయ ఊపినట్టు కాదు, కొంత పండుగ పండుగలు ఉండని.
గది నా బాధ.
సరే బావ, ఏమన్నా అక్కని.
నా బోరి
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's
చెప్పనా పోతాటే.
అంటే తేవద్దా ఇయ్యద్దా వాళ్ళు?
ఎందుకు ఇయ్యరు?
లేరు నేను పోయేసరికి.
కత్తి నువ్వు ముట్టు తెచ్చినావు, పల్లె వాళ్ళు తెత్తరే.
అగో నీ ఇంట్లోకెంచాలి వచ్చింది ఏమన్నా తెచ్చాక అవుతలేవెందుకు?
పో మరి నడు, మళ్ళీ నిలబడి చూడవాడు తీడా.
be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a
సరే కానీ ఇంకా మా వాళ్ళు మా మరదలు రమ్మన్నా.
ఏంది ఏమన్నావు నువ్వు?
ఏక మా మరదలు.
మరదలా? నీ మరదల మీదకి అంతగానో పానం గుంజుతుందా నీకు?
ఏ అత్తరా అంత తీయలేవే, బాగానే పోతే పోతే కుక్కకేసిన పాటి కాదు, నీ తమ్ముడు లేడు కదా బొంబే వేడిగా.
ఆ కుక్కకేసినా విశ్వాసంగా ఉంటుంది, దానికి అద్దే అద్దు చెప్తానా నేను.
ఏ అత్త ఏమైతే తీయలేవే.
నాకు అవన్నీ చెప్పకు నువ్వు. నువ్వు రమ్మని ఇట్లా పిసి పిసి వేషాలు వేసిన వరకు అస్సలు మంచిగా ఉండదు చెప్తాను.
అయ్యో మా ఉరుకులాట తగ్గేలా పెడితే నీకెప్పుడైనా టైం పడదా తీయలేవే?
my beer for a minute. I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
కూర నిమ్మకాయలు విన్నావానే?
నిమ్మకాయకి ఇప్పుడు పిండుకుంటారా ఎవరన్నా? తినేటప్పుడు పిండుకుంటారు కానీ.
అది కాదే పిసినారు, తింటప్పుడు మా విండుకుంటాం కానీ ఫస్ట్ విండితే బొక్క గట్టిగా ఉంటుంది, చెదిరిపోదు. నువ్వే అంటిగానే మంచి బొక్క గట్టిగా ఉండాలని.
ఏంది బొక్క ఇచ్చుకోవదా? ఈ కూరని ముఖం లెక్క కొట్టినావు, బొక్క అంతా చెదిరిపోయింది.
అది తలకాయ కూర ఏమన్నా సిమెంట్ గోడ అనుకున్నావా? చక్కగా పెడితే నిలబడటానికి ఇచ్చుకపోతాయి బొక్క అన్నప్పుడు కొడితే మొక్కలు లెక్క కొట్టినావా అంటున్నాను మళ్ళా. కానీ జల్ది
మా చాలు కానీ తీయి.
ఎవరు అందరు
ఏంది మరి ఎందుకు అంత అపచ్చన నీకు? అన్న కాల్చినప్పుడు తినకపోతే మరి పచ్చికూర.
ఏ ఆగు, ఏమర్థం నీ సై చూద్దామని అనుకుంటే.
మా చూస్తావు సై.
ఊకే గెలకకే అంత ఇచ్చుకపోతుంది.
నువ్వు కొట్టుడే ఇచ్చుకపోయింది, మళ్ళీ గెలకంటావు.
ఇచ్చుకపోయింది అంతే. అవని మరి మావ రాపాను ఇంకా.
ఇక అత్తత్తి రాదా?
ఆగే, మావ రాకముందు అంటే ఏమంటది? తప్పట్టుకోదా? నేను రమ్మంటావు. ఆగు, వస్తుంది కావా. దావా.
దాత్తమ్మ. నీ పనేనా ఇది?
అవ్వా దాయే.
రావే, ఏమైనా కానీ అవుతుంది.
అక్క పిలుతత్త.
నేను రమ్మాననే, పో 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 పో.
గీదాకా వచ్చిందని పొమ్మన పడితే నీకేమన్నా బుద్ధి ఉన్నదా పెద్దదానా?
అద్దత్తమ్మ అద్దు, దాంతో నాకు పొత్తే అద్దు, నా ఇంట్లో గంజు ముట్టద్దు అది.
ఏం ముచ్చట్నే నీది? గల్మ దాటి అవ్వ బువ్వ అని వచ్చిన వాళ్ళకు పొమ్మనుడు పద్ధతేనా? ఏ? పాతకందాలు బుద్ధే.
అయితే అయితే అత్తమ్మ, ఇప్పుడు నువ్వు అన్నదానికి నా సగం పానం పోయింది కానీ అది తిన్నా అరగది. ఉండు, నేను పోతానా.
మరి పోతావానే? పోతావా?
అబ్బా అత్తమ్మ, నువ్వు కూడా పొమ్మంటానవా? ఇదివరకు దాకానేమో నా పార్టీలుండి ఇప్పుడు ఆడ కూర్చుండగానే వాళ్ళ పార్టీకి మారినావా? అంతే ఉంటుంది.
మరి ఏం చేయమంటావే? అద్దే గట్ల అనద్దా అనడే వాటి నువ్వు పోతా అని పోయేదాన్ని ఎత్తుకొస్తారా? ఏమైనా రూపాయి నువ్వు వాటినే చూస్తావు, నువ్వన్నా రమ్మని రా.
ఏ పిల్లరా, ఇక్కడ కూర్చో.
బావా, నాకైతే రావాలనే లేదు, నువ్వు రమ్మంటానవా నచ్చి కూర్చుంటానా.
దీని బతుకు పాడుగాను, ఏం బతుకో ఇది? అద్దన్న కాడికి వచ్చి కూర్చుంటాంది కుక్క బతుకు. థు.
అలా చూసినావా అత్తమ్మ, అక్క ఎన్ని మాటలు అన్నా నేను పట్టించుకోకుండా వచ్చి కూర్చుంటే మళ్ళీ ఎట్లా మాట్లాడుతుందో.
పెద్దదా నీకేమన్నా బుద్ధి ఉందా అదే?
మరి ఏందత్తమ్మ, అది పొద్దున ఏం చేసింది తెలుసా? బంగారం వస్తుంటే ముగ్గేసుకుంటే వచ్చి చెడిపింది అది.
అది కాదత్తమ్మ, పొద్దుగాల అక్క పక్కకు కూర్చొని ముగ్గెత్తా అంటే నువ్వు తానం చేసినావా అంటే ఇంకా చేయలేదు అక్క అన్న. నా చికెన్ వంటి కింది కూల కొట్టింది. నాకు బాధ అనిపించదా చెప్పు.
అవి చూసిన ఆ మాట ఎట్లా మారుతుందో అది మళ్ళా.
అవ్వా
పండుగ పండుగ కల్లా లొల్లే. ఈ పండుగలు మీకు లొల్లి పెట్టుకోమని వస్తానే కానీ.
అత్తమ్మ దాన్ని ఆడికెంచాలి లెమ్మను అత్తమ్మ, నువ్వు లెమ్మను అద్దు.
అక్కే కొట్టింది నన్ను. నువ్వు చూసినావా అత్తమ్మ, కూర్చున్న దాన్ని లేమంటుంది, న్యాయమా చెప్పు. బావా ఎందుకు కూర్చోమన్నావు?
అసలు నువ్వు ఎందుకు వచ్చినావే? ఎందుకు వచ్చినా? ఎవడు పిలిచి నిన్ను?
బావే రమ్మన్నాడు వచ్చిన.
అవ్వా, నేను వచ్చే వరకు ఓలి ఓలెక్కి చెప్తున్నా తోటి గిట్టనా ఇంట్లోకి వచ్చి తిట్టిండే.
ఏమో ఈ లొల్లు పాడుగాడ ఓడై తీరే కానీ అయ్యే తిందాము.
ఏంటిది అత్తమ్మ వేసేది? వేసేది లేదేం లేదు, తినుడు లేదు.
ఇదేం పాపం.
ఏమనుకుంటా? తలుపు తీయే.
నేను తీయా.
ఎందుకు తీయవు?
అది పోతానే తీస్తా నేను.
పో, దీన్ని కట్టనుకో, తీయే.
నేను తీయను.
ఇగో ఉత్త దెబ్బల పాల తింట కత్త సక్కా తలుపుది.
నేను తీయను, నేను తీయను, తీయను.
అరే ఎందుకు ఇట్ట వరిస్తే మనిషి కాదా నువ్వు?
ఆ మెంటల్ ముఖం దీని నుంచి పోతానే నేను తీస్తా, నువ్వు తింటావు తిండి.
ఇగో మరదలు, నువ్వేమనుకోకు, ఇక్కడికి పో.
సరే బావ, నేను పోతుంది. మీ మధ్యలో నేనెందుకు? నా శంగ మీకు లొల్లి అవుతుంది, పోతానా?
సరే, అది ఏంది నీ కళ్ళ వాడు ఎప్పుడైనా తీస్తావా తీయవా?
నీకో రెండు దారు, దానికి ఎంత పొగరున్నది.
నువ్వు బాగా మీరా.
గంజెత్తుకొని గంజెత్తుకొని ఇంట్లో కోసమే.
ఇడురా.
ఏంటి ఇచ్చేది? అది ఇప్పుడు ఎట్లా చేసిందే?
చంపుతావా దాన్ని? చంపుతావారా?
అబ్బో అబ్బో,
కొట్టకు బావ, కొట్టు, కొట్టు.
ఏ, నువ్వే కొట్టాలి, కొట్టకురా,
చంపేటట్టున్నదా?
కొట్టకాదే, ఆగు.
కొట్టకు, కొట్టకురా.
కొట్టు బావ, కొట్టు.
కానీ మీద మన్ను పోసి దుమ్ము పోసి నన్ను కొట్టి చంపు.
ఇడువు.
మరి అది ఎట్లా చేస్తుందా?
చేసింది అనుకుండు.
ఆ?
మంది కోసం సంసారం ముంచుకుంటా అన్నాడు.
మళ్ళీ ఎడుతున్నా, నోర్మి నోర్మి.
మా మూత ఏం పారా
ముత్త
వచ్చి చక్కా తింటాడు సరే, ఎక్కువ వరుతుంది చూడు.
తిట్ట తిట్ట తిట్ట.
నడు, మా మూతది కానీ
ఓ రెండు ఎందుకు అవుతానవే?
అది చూడత్తమ్మ, నేను నవ్వినా చూడు.
మరి నువ్వు మనిషి కాదా? నువ్వు వచ్చినప్పుడు గిదెలో కొంపల
అమ్మా
నడు
తింటా.
చక్కా నోరు మూసుకొని తిను.
అమ్మా
అమరావతి నీకు
ఏయ్ చక్కా కూర
ఎత్తా.
ఇప్పుడు ఇదే పని. ఏయ్
చాలు చాలు.
ఎత్తాను.
నోరు
గంత గట్టిగా నలుతావు రమ్మేడలు.
ఏ నువ్వు వరదగా బాగు.
ఆహా బావా, కూర మంచిగా కుదిరింది.
నువ్వు పుండువిన కారం చల్లకు, తిను, నువ్వు వేసుకోయే.
దెబ్బలు బాగా తాకినాయా?
నువ్వు ఉర్రకే చక్కదే నీ సందలు నువ్వు వీకు.
అయ్యో నేను మందలిచ్చి.
ఏ మళ్ళీ నోరు లేస్తున్నా. ఏ నువ్వు తిని పిల్ల,
అయ్యో బావా.
ఎవరా నోరు తెరుతుందంటే నువ్వు తెచ్చింది కనుక మందలిచ్చుడు.
నువ్వు తిని పిల్ల, నువ్వు తిను.
కొట్టినాక దెబ్బ దాకా రాని ఆడదాను, నువ్వేం అడుగుతాను?
ఓ బా నువ్వు తినే.